రంగారెడ్డి జిల్లా మీర్జాగూడ వద్ద జరిగిన ప్రమాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి చేవెళ్ల ప్రభుత్వాసుపత్రిలో శవ పరీక్షలు కొనసాగుతున్నాయి. చేవెళ్ల ప్రభుత్వాసుపత్రిలో పద్నాలుగు మృతదేహాలకు శవ పరీక్షలు పూర్తి చేసి బంధువులకు అప్పగించామని వైద్యులు తెలిపారు. మృతుల్లో మొత్తం పద్దెనిమిది మందిని గుర్తించామని అధికారులు వెల్లడించారు.
ప్రతి పోస్ట్ మార్టంకి ఇట్లా మనం ఏమైనా సస్పెక్టెడ్ ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన అంటే అబ్డామినల్ ఏరియాలో ఏమైనా ఫ్లూయిడ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆల్కహాల్ ఏదైనా తీసుకున్నారా లేదా, ఇంకేదైనా డ్రగ్ అడిక్ట్ ఉన్నాడా లేదా అనేది చూస్తేనే తెలుస్తుంది. రిపోర్ట్ శాంపుల్ తీసుకుంటున్నారు. ఇప్పుడు post mortem forensic doctors Osmania నుంచి, గాంధీ నుంచి కూడా వచ్చారు. ఈ టిప్ డ్రైవర్స్ మొత్తం వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. దాదాపు ఒక ముప్పై ఐదు మంది దాకా పొద్దున పూట ఎర్లీ మార్నింగే almost seven seven forty five nine forty five మధ్యలో వచ్చింది వాళ్ళందరూ. చాలా మందికి మేజర్ ఇంజరీస్ లేవు, కానీ ఒక ముగ్గురు నలుగురికి కొంచెం ఫేషియల్ ఇంజరీస్, ఒకరిద్దరికి హెడ్ ఇంజరీ, మిగతా వాళ్ళకి హ్యాండ్ ఫ్రాక్చర్స్, లెగ్ ఫ్రాక్చర్స్, కొంచెం hip hip injuries, generalized abrasions, contusions, cut injuries minimum లాగున్నారు. But మన దగ్గరికి బ్రాడ్ డెడ్ కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు స్టేబుల్ కండిషన్లోనే వచ్చారు. ఎవరికి కూడా లైఫ్ ఎండేంజర్ ఉన్నట్టుగా అనిపించలేదు. నియర్ బై ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డికి దాదాపు ఒక పద్నాలుగు మందిని పంపించడం జరిగింది. కొంతమంది మరీ స్టేబుల్ ఉన్న వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళే వాలంటరీగా మేము వేరే చోటికి చూపించుకో అంటే చాలా over crowded, thirty five to forty members, వాళ్ళ అటెండర్స్ అందరు కలిపి మోర్ దెన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా హాస్పిటల్ ఆ టైంలో ఉండడం జరిగింది. మినిమం ఇంజరీస్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళంతకు వాళ్ళు వాలంటీర్కి వెళ్ళిపోయారు. కొంచెం మేజర్ ఇంజరీస్ ఉన్న వాళ్ళు ఫర్ ఇన్వెస్టిగేషన్స్ కోసం అండ్ ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం, మంచి ట్రీట్మెంట్ కోసం నియర్ బై బెస్ట్ హాస్పిటల్ అన్నట్టుగా పద్మ మహేందర్ రెడ్డికి అండ్ కొంతమంది ఉస్మానియా, కొంతమందికి నిమ్స్ కూడా పంపించడం జరిగింది.